ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో మన బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్? తల్లి, నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త అనేది రేపు వినబోతున్నావమ్మా. వెంటనే ఈ క్షణమే నా పాదాలను తాకి నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి మన బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారు, ఎలాంటి దివ్య వాక్కుని మనకు అందించబోతున్నారు అన్నీ కూడా మనం మన బాబాగారి మాటల్లోనే విందాం, విని తెలుసుకుందాం. మన కోరుకున్నవి నెరవేరుతాయి అన్న ఆనందంతో పాటు అలానే మన కష్టాలతో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం అయితే కలుగుతుంది. అలానే మన నిత్య జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఇక ఆ సమస్యల నుంచి నేను ఎలా బయటపడాలో అన్నీ కూడా నా సాయినాథుని అనుగ్రహం ఎలా పొందాలో ఇలా ఎన్నో విషయాలని బాబాగారి అనుగ్రహంతో మనం తెలుసుకుంటూనే కలు ఉన్నాం. మన బాబాగారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో మనకున్న సమస్తాలన్నీ ఇష్టమైన రూపంలో ఆ గురువుని పూజిస్తూ ఉంటాము. ఇక ఆ రోజున బాబాగారిని పూజించడం మనకి ఎన్ మనకి కలిగిన ఎంతో గొప్ప అదృష్టంగా అయితే చెప్పుకోవచ్చు. అలానే బాబాగారు నా కోసం ఎప్పుడు గొప్పగా పూజలు చేయాల్సిన అవసరం లేదు అని ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. భక్తితో బాబాగారి పాదాల దగ్గర ఒక్క పువ్వు సమర్పించినా చాలండి. బాబాని మనసారా మనం తలుచుకుంటే చాలన్నమాట. బాబాగారు ఎంతో సంతోషిస్తారు. అలానే ఒక మట్టి ప్రమిదలలో వెలిగించిన దీపం బాబాగారికి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీ కష్టం ఏదైతే ఉందో అది గురువారం రోజు బాబాకి చెప్పుకొని దీపారాధన చేసి చెప్పుకుంటే మీ కష్టాలన్నీ కూడా క్షణాల్లో తొలగిపోతాయి. బాబా నా కష్టాన్ని తీర్చండి అని మనం బాబాని అడిగితే మన తండ్రి మన సమస్యకు తగ్గ పరిష్కారాన్ని తప్పకుండా చెప్తున్నారన్నమాట. ఇక మనకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే అది వెంటనే తీరిపోతుంది. ఇక మన కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి అన్నమాట. వెంటనే మన బాబాగారి ఆశీర్వాదంతో సాయి తండ్రి మన జీవితంలో ఇంత గొప్ప అద్భుతం ఎలా చేస్తారన్నది మనకి కొంచెం కూడా అసలు అర్థం కాదు. అలానే ఎంతమంది జీవితాల్లో మన బాబాగారు ఎన్నో అంటే ఎన్నో అద్భుతాలు అనైతే చూస్తూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇచ్చారు. సంతానం కోసం బాధపడే వారికి మంచి సంతానం అనేది కలిగించారు. అలానే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వారికి సమస్యలన్నీ పోయి వాళ్ళు కలిసి మళ్ళీ ఉండటంలో, సంతోషంగా ఉండటంలో, ఆరోగ్యం బాగాలేక బాధపడే వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించడం, ఇలా ఎంతోమందికి ఎన్నో జీవితాలను ప్రసాదించారు. వివాహం జరగడం లేదు అని ఇలా బాధపడిన వాళ్ళందరికీ కూడా మన బాబాగారు వాళ్ళందరికీ జీవితాల్లో ఎన్నో అద్భుతాలు అయితే చూపించారు. మనం భక్తి శ్రద్ధలతోటి మన సాయి తండ్రి పైన నమ్మకంతో గనుక పూజ చేశాము అంటే తప్పకుండా బాబాగారు మనకి ఆశీర్వాదాన్ని అందిస్తారు. అలానే రేపు గురువారం రోజున బాబాగారి దర్శనం పొందేవారు ఎంతో లక్షల మంది ఉంటున్నారు. ఇక అలాంటి అదృష్టాన్ని మనందరికీ కూడా ప్రసాదించాలి అని చెప్పి బాబాగారి భక్తులందరికీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా దర్శనం ఇవ్వాలి అని చెప్పి బాబాని ప్రతి క్షణం తలుచుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా బాబాగారు మన ముందే ఉంటూ ఉన్నారన్నమాట. మరి బాబాగారు సందేశం ఏమిటంటే, తల్లి, నా పాదాలను తాకావు కదా, నీ కష్టాలను తొలగించి నువ్వు కోరుకున్న శుభవార్తను నేను చెప్పాలి అని అనుకుంటున్నానమ్మా. నేను నీ తండ్రిగా నీ మంచి చెడ్డలని నేనే కాక ఇంకెవరు చూసుకుంటారు చెప్పు. నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు, అంతా మంచే జరుగుతుంది. నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి కదా, అది జరుగుతుందా లేదా అన్న అనుమానం మరొక వైపు, జరగకపోతే నా జీవితం అలానే నా బిడ్డల జీవితం ఏమైపోతుంది బాబా అని చెప్పి మళ్ళీ ఆలోచిస్తూ ఉంటావు. అలానే మనసులో ఎన్నో అంటే ఎన్నో ఆలోచనలతో గందరగోళంగా ఉంటావు. కొంచెమైనా మనసుకి ప్రశాంతత లేకుండా పోయింది కదా తల్లి. ఇలా ఆలోచనలతోనే నువ్వు నిద్రకి కూడా దూరమైపోతావు. మనసులోని సంఘటనలతో నాపై పూర్తి నమ్మకాన్ని కూడా నువ్వు ఉంచలేకపోతున్నావు. కానీ బిడ్డ, ఒక విషయాన్ని అయితే నీతో నేను చెప్తున్నాను వినమ్మా. నీకు ఏది మంచిదో, నీ జీవితానికి ఏది అవసరమో అదే నేను నీకు అందిస్తాను అని తప్పకుండా నువ్వు నన్ను నమ్ము తల్లి. ఇక నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు నీకు ఖచ్చితంగా వస్తుంది. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పు అని గుర్తించు బిడ్డ. నేను నీకు ఎప్పుడూ కూడా అసత్యాలు సత్యం చెప్పనమ్మా. అసలు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేమీ లేదు. సత్యాన్ని నువ్వు గ్రహించు, అది చాలు. నీ బాబా నీ కోసమే తెచ్చారు కదా ఈ సందేశాన్ని. ఎంతో విలువైన నా పాదుకలను నువ్వు తాకావు కదా, ఇక నీకు నాకున్న అనుబంధం ఎంతో గట్టిదమ్మా.
ఇక నీ కష్టం ఏంటో చెప్పుకొని నువ్వు నా పాదాలను తాకావు. ఇక నీకు నేను చెప్పే సమాధానం ఎలా ఉంటుందో శ్రద్ధగా వినిబిడ్డ. నేను చెప్పినట్లే నమ్మకంతో చెయ్యి, అన్నీ నేను చూసుకుంటున్నాను అని బాబాగారు చెప్తున్నారండి. అలానే మన జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా సరే ఖచ్చితంగా అది తొలగిపోతుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. బాబాగారు గురుపాదుకలు ఎప్పుడూ కూడా మనసులో మెదిలేవారికి బాబాగారి పూరి పూర్తి అనుగ్రహం అయితే కలుగుతుంది. అయితే బాబాగారు ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటారు. అలానే బాబాగారు ఉపయోగించిన పాదరక్షకులు మన మనసులో తలుచుకున్నట్లయితే అసలు మన సమస్యలు ఏమిటో బాబాగారికి చెప్పుకుంటే తప్పకుండా దానికి పరిష్కారం అనేది మనకు దొరుకుతుంది. ఇదే మీరు బాబాగారి పాదాలను స్మరిస్తూ తాకండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, మనసారా నన్ను తలుచుకొని నా పాదరక్షకలు తాకిన నీకు నా మాటగా చెబుతున్నాను విను. నీ ఆలోచనల వల్ల నీ సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు. ఇప్పుడు కూడా నీ ఆలోచనల వల్ల ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. నువ్వు స్థిరంగా నిర్ణయం తీసుకోలేకపోవడం వలన నువ్వు ఇలాంటి బాధలు అనుభవిస్తున్నావమ్మా. నీ ముందుకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నిర్ణయం తీసుకుంటావు. మరి అయితే ఆ నిర్ణయానికి నువ్వు ఎక్కువ సమయం కట్టుబడి ఉండలేవు. మరుక్షణమే ఇంకొక ఆలోచన చేస్తావు. నేను ఇంతకంటే మంచి జీవితం జీవించాలి, మరొక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఈ నిర్ణయం పదే పదే మారుస్తూ ఉంటావు. ఇలా నిర్ణయాన్ని మార్చుకోవడం వలన బిడ్డ ఎంత దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. ఇక ఈ దుఃఖం వలన నీకు మనశ్శాంతి అనేది లేకుండా పోతుందమ్మా. నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా బాబా నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నా ఆలోచన స్థిరంగా ఉండటం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నానే, నా ఆరోగ్యం ఎప్పుడు కుదుట పడుతుంది, మా భార్యాభర్తల మధ్య గొడవలు ఎప్పుడు తొలగిపోతాయి బాబా, మా పిల్లలతో మేము కలిసి ఎప్పటికీ సంతోషంగా ఎప్పుడు ఉంటాము, ఉండగలుగుతాము, ఇలా పదే పదే నన్ను అడుగుతున్నావు కదా. ఒక్క క్షణకాలం పాటు నీ మనసుని శ్రద్ధగా చేసుకొని నేను చెప్పేది వినమ్మా. నీ సమస్యలన్నింటికీ తప్పటికి తప్పని పరిష్కారం నేను చూపిస్తాను తల్లి. ముందుగా నువ్వు నీ మనసుని స్థిరపరచుకో. అప్పుడు నీ ఆరోగ్యం క్రమంగా మార్పు వస్తుంది. అలానే నీ జీవిత భాగస్వామిలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో మంచి మార్పు చూసేందుకు ఎక్కువ సమయం ఉంటుందమ్మా. ప్రతిరోజు నువ్వు నన్ను దర్శించేందుకు నా నామస్మరణ ఎంతగానో నీకు మేలు చేస్తుంది తల్లి.
నీ మనసులోని అంచనాలు నా దగ్గరికి రానివ్వకుండా పదే పదే నిన్ను బాధిస్తున్నాయి. కొన్ని క్షణాలైనా నీ ఆలోచనలు విడిచిపెట్టు, నా వైపు చూసేందుకు ప్రయత్నం చేయమ్మా. నా సన్నిధిలో నీకు మనశ్శాంతి, ప్రశాంతత, నీ సమస్యకు తగ్గ పరిష్కారం లభిస్తుంది. నువ్వు అనుకున్నట్లుగానే నీ సమస్యలే నన్ను ఎంతగానో బాధిస్తున్నాయి బిడ్డ. వాటి నుంచి భయపడేందుకు నువ్వు కూడా ప్రయత్నించాలి కదా. మరి నీ ప్రయత్నం ఏమైపోయింది? నిరంతరం నీ సమస్యలను తలుచుకుంటూ వాటిలోనే ఉండిపోతున్నావే కానీ నీ సమస్యలకు ఎప్పుడైనా నాకు విడిచిపెట్టావా చెప్పు. నేనే వాటిని చూసుకుంటాను అనే నమ్మకంతోనే ఉన్నావు కదా. నాపై నువ్వు పూర్తి నమ్మకంతో ఉన్నావా చెప్పు. అలా నమ్మకంతో ఉన్నాడు అనే నీ సమస్య నిన్ను ఏమీ చేయదు. ఇప్పటికైనా సరే బిడ్డ, స్థిరంగా ఆలోచి ఆలోచించు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండు. మంచైనా చెడైనా సరే నీ నిర్ణయాన్ని నాకు అప్పగించమ్మా. నీ బాధ్యత నేను చూసుకుంటాను. అండి మన బాబాగారు మన కోసం అందించే సందేశం మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.